అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో స్త్రీ శక్తి పథకానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అసలు స్త్రీ శక్తి పథకము అంటే ఏంటి, దానికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎక్కడైనా అప్లై చేయాలా, ఏమేమి డాక్యుమెంట్స్ చూపించాలి, అలాగే ఏ రూట్స్లో వీళ్ళకు ఉచిత ప్రయాణం కల్పించబడింది, ఏ రూట్స్లో కల్పించబడలేదు అనేది పూర్తి సమాచారం అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో చెప్పినట్లు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి అమలు చేస్తున్నట్లు ఇప్పటికే పలుసార్లు అనౌన్స్ చేయడం జరిగింది. స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం ఈ స్త్రీ శక్తి పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. వీరందరికీ ఉచిత బస్సు కల్పించి ఈ బస్ టికెట్ల భారాన్ని తగ్గించడం కోసం ఈ స్త్రీ శక్తి పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీనికి అర్హులు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలే కాబట్టి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి అనర్హులు ఎవరంటే పక్క రాష్ట్రాలకు చెందిన వారు అనర్హులు. అంటే వీరు పక్క రాష్ట్రం వారా మన రాష్ట్రం వారా ఎలా తెలుస్తుంది అంటే, వీరు బస్ ఎక్కంగానే డాక్యుమెంట్ అయితే ఏదో ఒక ఐడి ప్రూఫ్ అయితే చూపించాలి. ఆ ఐడి ప్రూఫ్స్ ఏంటంటే ఒకటి Aadhaar card, rice card or voter I D. ఈ మూడిట్లో ఏదో ఒక ఐడి అయితే ఖచ్చితంగా చూపించాలి. అలా చూపించిన వారికి మాత్రమే ఈ జీరో టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ఎవరైతే ఈ మూడు చూపించలేరో, ఒకవేళ వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళ అయినప్పటికీ ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళకపోతే వారికి ఉచిత బస్సు ప్రయాణం కల్పించబడదు, జీరో టికెట్ ఇవ్వరు. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు డాక్యుమెంట్లలో ఐడి కార్డ్స్లో ఒకటి అయితే ఖచ్చితంగా వాళ్ళు క్యారీ చేయాలి. కాబట్టి అలాగే దీనికి స్త్రీ శక్తి పథకానికి సంబంధించి ఎక్కడైనా అప్లై చేసుకోవాలా అంటే ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఇందాక చెప్పినట్లు ఆ మూడు ఐడి కార్డులలో ఏదో ఒక ఐడి కార్డు చూపించినట్లయితే ఆటోమేటిక్గా ఆ బస్సులోని కండక్టర్ గారు జీరో టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ గవర్నమెంట్ కూడా జీరో టికెట్ అనేది ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. స్త్రీ శక్తి అనే టైటిల్తో జీరో టికెట్ రిలీజ్ చేశారు. ఆ ఫార్మేట్లోనే ఉంటుంది. మరి ఈ స్త్రీ శక్తి పథకం సంబంధించి రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణించవచ్చా అంటే రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణించవచ్చు. మరి దీనికి కొన్ని లిమిటేషన్స్ ఇచ్చారండి. అవేంటంటే కేవలము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఈ ఫ్రీ బస్ అనేది కల్పించబడింది. ఏ బస్సులు అయితే వేరే పక్క రాష్ట్రాలకు ప్రయాణిస్తాయో అలాంటి బస్సుల్లో ఇది స్త్రీ శక్తి పథకం అమలు కాబడదు. కాబట్టి దాంట్లో వీరికి ఫ్రీ టికెట్ అయితే ఇవ్వరు, జీరో టికెట్. కాబట్టి అలాంటి బస్సులలో వీరు ప్రయాణించినప్పుడు ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి. అలాగే ఘాట్ రోడ్స్లో తిరుమల ఘాట్ రోడ్, అలాగే మన శ్రీశైలం ఘాట్ రోడ్, అలాగే అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలోని ఘాట్ రోడ్లలో వీరు టికెట్ అయితే తీసుకోవాలి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పాడేరు ఘాట్ రోడ్, అలాగే శ్రీశైలం తిరుమల ఘాట్ రోడ్లలో కూడా ఈ జీరో టికెట్ అనేది వర్తించదు. ఈ మొత్తం మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు అయితే ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ బస్సులలో మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులలో వీరికి ఉచిత ప్రయాణం అనేది కల్పించడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ పర్సెంట్ బస్సులలో మహిళలకి ఉచిత ప్రయాణం కల్పించబడుతుంది. కాబట్టి దీన్ని అందరూ మహిళలు ఉపయోగించుకోవాలి. అలాగే ఏ ఏ బస్సులలో వీరికి ప్రయాణం ఫ్రీ అంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్లు, సిటీ ఆర్డినరీలు, సిటీ మెట్రో ఎక్స్ప్రెస్లు, ఇలా ఈ బస్సులలో వీరికి ఫ్రీ బస్ అయితే కల్పించడం జరిగింది. అలాగే ఉచిత ప్రయాణం లేని దూర ప్రాంత బస్సులు ఏంటంటే ultra deluxe, super luxury, non A C sleeper star liner బస్సులు, ఏసీ బస్సులు, తిరుమల ఘాట్ రోడ్ బస్సులు, ఈ బస్సులలో వీరికి ఉచిత ప్రయాణం అయితే కల్పించబడలేదు. కాబట్టి మహిళలు బస్సు ఎక్కేటప్పుడు ముందుగా ఆ బస్సులో స్త్రీ శక్తి పథకం వర్తిస్తుందా లేదా అని ఒకసారి చూసుకొని ఆ బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కాక మళ్ళీ జీరో టికెట్ ఇవ్వాలి. స్త్రీ శక్తి పథకం అమలు కాకపోతే జీరో టికెట్ ఇవ్వరు కాబట్టి వాళ్ళ మనీ పట్టవలసి ఉంటుంది. కాబట్టి మన వీడియోలో చెప్పినట్లు ఏ ఏ బస్సులలో వర్తిస్తుంది, ఏ ఏ బస్సులలో వర్తించదు అని మనకు ముందు అవగాహన ఉండాలి. దాని ప్రకారము ట్రావెలింగ్ చేయాలి. అలాగే ఈ పథకానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే గవర్నమెంట్ ఇంకా రిలీజ్ చేయలేదు. ఇదంతా కూడా మంత్రులు, అధికారులు చెప్తున్న డేటా అనే ప్రస్తుతము. దీనికి సంబంధించి అఫీషియల్ అఫీషియల్ నోట్ అయితే ఇంకా రాలేదు. మేబీ ఆగస్ట్ ఫోర్టీన్ దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ రోజు మళ్ళీ మనము ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మళ్ళీ ఆ రోజు కంప్లీట్ వీడియో అనేది చేస్తాను. కాబట్టి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. జై హింద్.